ర్యాష్ డ్రైవింగ్ చేస్తే కఠిన చర్యలు. మంచిర్యాల జిల్లా వాహనాలు నడిపేటప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరించాలని దేవేందర్ రావు సూచించారు. చెన్నూరు పట్టణ వాహన తనిఖీలు నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ వాహన ధృవీకరణ పత్రాలు, లైసెన్సులు, ఇన్సూరెన్స్ పత్రాలు కలిగి ఉండాలని తెలిపారు. మద్యం సేవించి నడిపితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్.
అధికారుల ఆదేశాల మేరకు ఈరోజు ఆ, చెన్నూరు పట్టణంలో బండికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ లేని, రిజిస్ట్రేషన్ లేని, తర్వాత నంబర్ ప్లేట్ లేని వే- వాహనాలను స్పెషల్ డ్రైవ్ చేపట్టేసి సీజ్ చేయడం జరిగింది. తర్వాత వాటికి ఆ, తదనుగుణంగా ఫైన్లు ఇంపోజ్ చేసి పంపించడం జరుగుతుంది.